హలో అండి, హాయ్ అండి. మా అమ్మ వాళ్ళు అవిశాకు వేసినారనమాట. తోట తీసుకొని గొర్రెల కోసమని అవిశాకు వేసినారనమాట. ఇవి అయితే ప్రస్తుతానికైతే కొంచెం అయితే పిల్లల కోసం అని వేసినారనమాట, గొర్రె పిల్లల కోసమని. ఇప్పుడు గొర్రెలు అయితే ప్రస్తుతానికి ఊర్లో లేవన్నమాట. కడప సైడ్ ఇక్కడైతే మేపు లేదనమాట. అందుకోసం కడప సైడ్ కొంచెం వరిమల్లులు ఉంటాయి కదా, అక్కడ కొంచెం మేపు బాగుందనేసి అక్కడికి వెళ్ళినారనమాట. ఈ తోట వచ్చేసి ప్రజెంట్ వేరే వాళ్ళకంటే ఇది అమ్మినారనమాట. ఈ ఔషాకు కోసం పోవడానికి ఔషాకు మాత్రమే అమ్మినారనమాట. కానీ ఔషాకు అందరు ఇంచబోతున్నారు అనమాట. తోట బాగుంది అనమాట, ఫ్రెష్గా అందరూ. ఇప్పుడు ఉగాది దగ్గర ఉంది కదా, మేకలు గొర్రెలు పొట్టేళ్ళు తెచ్చుకుని ఉంటారు కదా, వాటి కోసం అందరు ఇంచబోతున్నారు అనమాట. జస్ట్ మేము అలా తోట చూద్దామని ఇలా వచ్చామన్నమాట.
చెట్టు చెట్టు.
ఈ కొంచెం బాగుంది అనమాట పచ్చంగా, మిగతాదంతా ఇంచేసినారనమాట. పైన ఎంత హైట్ అయిపోయినాయి చూడండి. ఓ అమ్మ, పట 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 అని ఇంచచ్చు అనమాట. బాగా ఇరిగిపోతాయి ఇవన్నీ చూడండి. మా అమ్మ వాళ్ళు ఇత్తనాలు తెచ్చేసి ఈ సాళ్ళల్లో ఇత్తనాలు వేసి ఎంత కష్టపడినారో అసలు. నాటి మా అమ్మ గడ్డి తీసి 2-3 రోజులు వారానికి ఒకసారి మా నాయన యూరియా తెచ్చి చల్లి మడవలేసి ఇలా ఇదో ఇవి ఇవి వీటికన్నిటికీ మడవలేసి గడ్డి తీసి మా అమ్మ మా నాయన కష్టపడినారనమాట ఎక్కువ.
నీళ్ళు.
ఈడ నీళ్ళు వచ్చాయరా, ఇంటికి పోదాం పంగ. ఇలా తోట వంకలో నీళ్ళు తాగకూడదు.
వంగలో నీళ్ళు.
ఇలా తోట చూద్దామనేసి ఇలా వచ్చినామన్నమాట.
అమ్మ వంగ.
ఏం లేదనమాట.
అమ్మ అమ్మ, వంగలో నీళ్ళు.
దా ఇటు ఇళ్ళ పోదాం, చూపించారా మీ ఇళ్ళ పోదాం రా. దా.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో కొంచెం ఫారెస్ట్ లో ఉన్నట్టుంది తోట అంతా. ఇంకోటి చామంతి పూల తోట కూడా చూపి.
నిజంగా మా తోటను చూస్తే ఫారెస్ట్లో ఉన్నట్లే అనిపించింది అనమాట. ఒక సైడ్ అంతా మొత్తం కోసేసినారనమాట. పిల్లలకి వేసేసుకున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా పిల్లలు గొర్రెలు అన్నీ కడప సైడ్ వెళ్ళినారు కాబట్టి వేరే వాళ్ళకి అమ్మినారనమాట. పైన కొంచెం మాత్రమే ఉంది, ఒక సైడ్ మటుకు ఫుల్గా ఉందనమాట. ఆ సైడ్ అయితే వేరే వాళ్ళకు ఇచ్చేసినారనమాట ఇంత డబ్బులు అనేసి. కానీ మా ఊర్లో ఇప్పుడు ఇంకా సీజన్ కదా, అంటే ఉగాది సీజన్ అనమాట. అంటే పొట్టేళ్ళు మేకపోతులు ఎక్కువ పట్టుకొచ్చుకున్నారనమాట. మొత్తం మాకు చెప్పకుండానే ఏదో ఒక టైంలో వెళ్ళేసి ఊరందరూ పిక్కొచ్చుకుంటారనమాట. చాలా డబ్బులు పెట్టి దానికి ఏదో 10 రూపాయలు వస్తుంది అనేసి గొర్రెలను కూడా మేపుకునే వేరే వాళ్ళకి ఇచ్చినారు కదా. చాలా అంటే చాలా బాధపడుతున్నారు అనమాట అమ్మ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఈ కట్టెలు పొయ్యిలోకి భలే గనగన మండుతాయి అనమాట. అంటే ఏంటంటే కొంచెం ఒట్టిపోవాలన్నమాట. అంటే ఇవి కొంచెం ఆకుతూ ఉన్నాయి కదా, ఆకంతా ఎండిపోయి ఆకంతా పీకేసుకున్న తర్వాత ఇలా సేద్యం చేసినామంటే ఒక సైడ్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. అలా తోటలోకి వచ్చి చూస్తూ ఇక్కడ ఉండే పొలాలన్నీ చూపిస్తాను అనమాట. ఒక సైడ్ చూడండి, ఇప్పుడిప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు అనమాట. ఇప్పుడిప్పుడే మేమేమంటామంటే పొద్దు గుట్లేకపోతుంది అంటాం అనమాట.
అక్కడ చిట్టి చిట్టి కాకరకాయలు అవన్నీ ఉంటే ఇంకా పిక్కుంటూ అలా చిన్న చిన్న వీడియోస్ అయితే షార్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి పెంకు పూలు అంటాం, పింక్ కలర్ పెంకు పూలు అంటాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇటు బ్యాక్ సైడ్ తోటలు ఉన్నాయన్నమాట. అంటే చామంతి పూల తోట ఉంది. నేను సంక్రాంతికి వెళ్ళినప్పటి నుంచి చూపిద్దాం, ఈరోజు చూపిద్దాం, రేపు చూపిద్దాం ఇలానే అయిపోయింది అనమాట. ఇంకా చూపిద్దాంలే అనేసి ఈరోజు నందినిని పిలుచుకొని బయటికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ ఈ పెంకు పూలు చూడండి, ఒక సైడు కొన్ని వేసినారనమాట. 2 కలర్స్ అయితే వేసినారు. ఇవి పింకు సైడు పక్కన వచ్చేసి ఎల్లో వేసినారు. చిన్న చిన్న పువ్వులు అయితే రేట్ లేవండి. అదే ఈ రేటు ఉండింటే ఈ పూలకు డిమాండ్ ఉన్నింది అనమాట. రేట్ లేదన్న మంచి మంచి పూలు అంటే ఫ్రెష్ పూలే. కొంచెం ఇవి అంత ఫ్రెష్గా లేవన్నమాట. కొంచెం కింద రెక్కలు వాడినట్లు అలా ఉన్నాయన్నమాట. ఇలాంటి పూలు అయితే తగలరు అనమాట. కానీ ఫ్రెష్గా ఉండే పూలకైతే కొంచెం బాగానే రేటు ఉందన్నమాట. వీళ్ళు కొయ్యలేదనమాట. పండగ కదా, పండగకు ముందైతే కొంచెం బాగానే పోయినాయి రేటు. పండగ అయిపోయింది కదా, సంక్రాంతి పండగ అయిపోయింది కదా, పువ్వులు అయితే ఇంకా పెద్దగా రేట్లు లేవనేసి కోయలేదనమాట. ఇవి చామంతి ఎల్లో అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఏది చెప్తారు కదా, రేటు ఉంటే ఏదైనా పోతుంది అనమాట. రేట్ లేకపోతే ఏది కూడా అంతగా అడిగే వాళ్ళే ఉండరు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రాగి తోట, పక్కనే రాగి తోట అంటే రాగులు, రాగి పిండి ఆడించుకుంటాం కదా, అవి ఆ తోట కూడా ఉందన్నమాట. అది కూడా చూపిస్తాను అనమాట. ఇవి కంకుల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ పెద్ద పెద్ద కంకులు అయ్యి మళ్ళీ కోసేసి పట్ట మీద ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండిన తర్వాత ఇంకా అట్లా కుట్టినామంటే రాగులన్నీ రాలుతాయి అన్నమాట. అలా ఈ తోట కూడా ఉందన్నమాట. ఇవి పైన చూడండి కంకుల్లాగా జుట్లల్లో అలా ఉన్నాయి కదా, అవే అనమాట రాగులు. అన్నీ చూసి తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ నేను ఏంటంటే అక్కడ ఒక క్లిప్పు అక్కడ ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫుల్గా అయితే తీయలేదనమాట. నాకు ఏదైతే బాగా నచ్చుతుందో అదైతే మీతో చూపిస్తాను. ఇక్కడ సూర్యుడు ఉదయించుతున్నాడు అనమాట పొద్దున్నే, తూర్పు సైడు పొద్దున్నే ఉదయిస్తా అంటే అలా వెళ్ళాను అనమాట. ఇంకా బాగుంది కదా వ్యూ అనేసి అక్కడ ఒక క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా నేను నిజంగా సైలెంట్గా మా అమ్మ ఉండేది సరే, ఇదొక జాకెట్ కుట్టుమా, ఇదొక జాకెట్ కుట్టుమా అని నన్ను ఒకటి ఏమైనా మా అమ్మ ఇంకా అంటే ఇంట్లో వేరే ఇది జాకెట్ వచ్చేసి వేరే వాళ్ళు ఇచ్చినారనమాట. అమ్మ వాళ్ళకు సీమంతంకు పోయింటే మీటర్ ఉందన్నమాట. కుట్టు కుట్టు అంటే ఇంకా లైనింగ్ ఏం అవసరం లేదు, మెత్తగానే ఉంది అనేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే కుట్టాలంటే బద్ధకం ఏంటంటే మిషన్ అయితే చాలా అంటే చాలా టైట్, ఒక గంట గంటన్నర పట్టిందనమాట మామూలు జాకెట్. అదే కరెంటు మిషన్ తొక్కి తొక్కి అలవాటు అయిపోయిందని కరెంటు మిషన్ అయితే ఇంకా ఫాస్ట్గా గంట ముక్కాలు గంటకి అయిపోయి చేసిందని అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది మిషన్ పెద్దగా వాడరు అనమాట. నేను పోతేనే దీన్ని బయటికి తీసి వాడేదనమాట. ఇంకా వదిన వాళ్ళు వాళ్ళకి పనులు చేసుకునే సరిపోతుంది కానీ ఈ మిషన్ అయితే అస్సలు వాడరు అనమాట. అందుకోసం ఇది చాలా అంటే చాలా టైట్. ఆడికి ఒక ముందు రోజు చెర్రీతను కూర్చోబెట్టి తొక్కమని అనమాట. ఫుల్గా బాగా తొక్కి కొంచెం లూజ్ చేసి నాకు ఇరా నేను కుడతా, లేకపోతే నేను కుట్టలేను సామి అని చెప్పినా అనమాట. కొన్ని కొన్ని వాంటి షక్కాలు ఇవి మా అమ్మాయి జాకెట్ కుట్టినా అనమాట.
ఈరోజు పొద్దున, సోమవారం పొద్దున అనమాట. అది ఆదివారం మధ్యాహ్నము జాకెట్ అయితే కుట్టేసాను అనమాట ఒకటి. ఎలాగోలా కుట్టేసి హెమ్మింగ్ వేసేసి మా అమ్మకి ఇచ్చేసిన. సోమవారం మార్నింగే ఇంకా పిల్లలకు హోంవర్క్ ఉంది అనమాట, రెడ్డికి మేఘాకు. పొయ్యేసి వద్దాం అనుకున్నాను, 2 డేస్ అక్కడే నిలబడిపోయినా అనమాట. ఆదివారం అమావాస్య వచ్చింది కదా, శనివారం ఇంకా పండగ అయిపోయినా అంటే ఎందుకులే ఆదివారం చికెన్ మటన్ తినేసి వెళ్దురు అని మా నాన్న ఒకటేమైనా అంటే ఉన్నామన్నమాట. ఇంకా సోమవారం మార్నింగే మా ఊరికైతే బయలుదేరి వచ్చేసాను అనమాట. వస్తూ వస్తూ ఏం చేసా అంటే నాకు పెద్ద ఆయుధం అనమాట. నా దగ్గర నాకు వంట లేట్ అవుతుంది, గ్యాస్ దగ్గర పిల్లలకు లేట్ అవుతుంది అంటే రోజు ఇంకా పొద్దున పూట టార్చర్ అనమాట. నాకు ఇంట్లో వంట కాదు, ఒక సైడు నిదానంగా అవుతుంది. పొద్దున్న లేచినా అంటే గబగబా వంట చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలంటే చాలా అంటే చాలా చిన్న గ్యాస్ వచ్చేదానికి దోశకు ఒక గంట పడుతుంది, చపాతీకి ఒక గంట పడుతుంది అక్కడ కూర్చొని. అందుకోసం మా అక్క 3 పొయ్యిలు ఇట్లా గాజుదే తీసుకొచ్చుకునేది అనమాట. అందుకోసం ఇది పక్కన పెట్టేసిన స్టీల్ది, అదైతే నేను తెప్పించుకున్నాను అనమాట. దీనికో దండం, పెద్ద నమస్కారం పెట్టాలన్నమాట. అయితే నాకు వాడకం అయితే బాగా వచ్చిందనమాట. ఎలాంటి డ్యామేజ్ అది ఎలా పగిలిపోలేదనమాట. నీట్గా అయితే పెట్టుకున్నా కానీ చాలా మంట అంటే మంట లేటు దండేసి దండం పెట్టాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంది, మిరప నాటుతాం కదా, అప్పుడైతే పాయసం చేయాలంటే ఎక్కువ బరువులు కూడా ఒక కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ బరువు పెట్టకూడదు అనమాట. గాజుది కదా పగిలిపోతుంది వేడి ఎక్కువైపోయి. అందుకు నాకు ఇప్పుడు ఇంకా మిరప నాటుకున్నామంటే పప్పు అంట అది ఇది పరమాన్నం అంటే ఎక్కువ చేయాల్సింది వస్తుంది అనమాట. దోశకి వేసినామంటే దోశ ఎంతసేపటికి ఎర్ర కాలనే కాలదనమాట. అందుకు నాకు విసుకై ఇంకా ఇది తెచ్చినా అంటే ఇంకా ఆగలేదనమాట. నీట్గా తుడిచేసి పెట్టేసి ఆరిన అంటే వెంటనే తెచ్చేసి బిగిచ్చేసాను అనమాట. బిగిచ్చేసి మధ్యాహ్నం అయితే దోశ కూడా వేసేసాను. దోశ చూడండి ఎర్రగా కాలుతుంది అనమాట. నాకేంటంటే 10 నిమిషాలు అయ్యేది ఒక 2 నిమిషాల్లోనే కావాలన్నమాట, అలా అనమాట. Okay friends, thank you so much. Subscribe, bye.